Hello hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇంకెవరైనా కొత్త వాళ్ళు మన వీడియో చూస్తుంటే వాళ్ళు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు, షేర్ చేయండి ఆ విధంగానే. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మీకు మొత్తం క్రిస్టల్ అయితే తీసుకొచ్చా చూడండి. ఈరోజు వచ్చి మీకు మొత్తం క్రిస్టల్స్ అయితే ముందుంచాను. ప్రతి ఒక్క స్టోన్ ఫ్రెండ్స్ మీ ముందైతే మీకు చూపించబోతున్నాను చూడండి ఒకసారి. ఫ్రెండ్స్, ఈ స్టోన్ చూసారా ఎంత బాగా అయితే మెరుస్తుంది ఇది. ఫ్రెండ్స్, ఇలాంటి స్టోన్ దొరికినప్పుడే కొంచెం మన అరుదుగా దొరుకుతుంటాయి. ఇలాంటి స్టోన్స్ మనకు దొరకాలంటే ఇవి ఎక్కువగా మనం కొండ ప్రాంతాలకు వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇవి దొరకాలంటే అక్కడ మనకి స్టోన్స్, ఈ స్ఫటికాలు, ఇలాంటి డైమండ్కి సంబంధించిన స్టోన్ దొరకాలంటే మనకు అక్కడనే ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. ఫ్రెండ్స్, మీరు చూడండి ఒకసారి నీట్గా దీన్ని. మీకు ఈ స్టోన్ కనుక తెలిసి ఉంటే కామెంట్ రూపంలో మాత్రం తెలియజేయండి. ఈ స్టోన్ చూసారా బాగుంది, ఇది ఎంత చూడండి ఒకసారి నీట్గా చూపిస్తా స్టోన్ ఇది మీకు. ఇది ఎలా మెరుస్తుందో ఒకసారి చూడండి. ఇంకొక స్టోన్ అయితే మీ ముందు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇంకొక స్టోను, ఈ స్టోన్ చూసారా ఫ్రెండ్స్, ఇది ఎన్ని పాయింట్లు వస్తుంది అనేది కూడా మీకు ఈరోజు చూపించబోతున్నాను చూడండి. ఇవి వచ్చి ఫ్రెండ్స్, ఇవి మనకు కొంచెం స్ఫటికాలలో క్రిస్టల్స్లో కొంచెం మంచి క్వాలిటీ అనమాట ఇవి. అందువల్ల పక్కన పెడుతున్నాను నేను వీటిని. ఈ స్టోన్ చూసారా ఒకసారి, ఇదిగో చూడండి. ఇవి మనకు ఫ్రెండ్స్ అరుదుగా దొరుకుతుంటాయి. మనకి ఇలాంటి స్టోన్స్ అరుదుగా దొరికినప్పుడే మనం దీన్ని వెతికి తీసుకొస్తాం అనమాట. ఫ్రెండ్స్, ఈ స్టోన్ చూడండి ఒకసారి, ఇది ఏ విధంగా ఉందంటే మనకు కొత్తగా చూడండి నీట్గా. ఇలా ఈ స్టోన్స్ మనకు వీటికన్నా కొంచెం మేలు రకం అనమాట ఈ స్టోన్స్, అందుకే వీటిని పక్కన పెడుతున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇలా ఇప్పుడు చూపించారు ప్రతి ఒక్క స్టోను. ఇప్పుడు మన డైమండ్ సెలెక్టర్ ద్వారా ఎన్ని పాయింట్లు వస్తాయి అనేది మీకు చూపించబోతున్నాను. ఇది ముందుగా అయితే మనం ఆన్ చేసుకోవాలా, తెలుసు కదా మీకు. ఈ సెకండ్ లైట్ వాడాలి ఫ్రెండ్స్. సెకండ్ లైట్ మనం పక్కన పెడదాం చూడండి ఫ్రెండ్స్. ఇంకా దానికి కొంచెం క్వాలిటీ మంచి తీసి పక్కన పెడదాం చూడండి. ఈ స్టోన్ కూడా బాగా మెరుస్తుంది చూడండి. ఇదిగో చూడండి మీరు, ఈ స్టోన్ కూడా నీట్గా మనకు బాగా మెరుస్తుంది చూడండి ఒకసారి. ఫ్రెండ్స్, ఈ స్టోన్ వచ్చేసి నీట్గా మనకు క్లారిటీగా మీకు చూపించబోతున్నాను చూడండి. ఈ స్టోన్ చూసినట్టయితే ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత నీట్గా మనకు కనపడుతుంది స్టోను. ఇది పక్కన పెడదాం. మొత్తానికి అయితే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు డైమండ్స్ సెకండ్ లైట్ పడింది కదా, మనం దీన్ని ఇలా రెండులో పెట్టుకొని చూడాలి చూడండి. ఇప్పుడైతే మనం రెండులో పెట్టుకొని చూసేద్దాం వీటిని.
ఫ్రెండ్స్, ఈ స్టోన్స్ అయితే కొంచెం వాటికన్నా క్వాలిటీ తక్కువ అనమాట. ఇవి వాటికన్నా కొంచెం ఇవి మనకు చూసుకున్నట్టయితే చూడండి ఎలా ఉన్నాయి స్టోన్స్. ఇప్పుడు వీటిని మనం డైమండ్ సెలెక్ట్ ద్వారా ఇప్పుడైతే మనం చెక్ చేయబోతున్నాం. ముందుగా అయితే ఈ స్టోన్ చూద్దాము. ఇదైతే ఎన్ని పాయింట్లు వస్తాయనేది మీకు ఇప్పుడు చూపిస్తపోతున్నా చూడండి. మనం ఇట్లా రెండులో పెట్టుకొని చెక్ చేసుకుందాం ఫస్ట్. ఫ్రెండ్స్ చూసారా, ఇది మనకు వచ్చేసి 9 పాయింట్ల దాకా వస్తుంది చూడండి. మీరు చూసినట్టయితే 9 పాయింట్ల దాకా వస్తుంది మనకు. ఇది మనకు డైమండ్కి చాలా దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ స్టోన్ అయితే మనకు డైమండ్స్కు చాలా దగ్గరలో ఉంది. చాలా దగ్గరలో ఉన్నందుకు ఇలా మెరుస్తుంది చూడండి ఒకసారి మీరు. ఇది పూర్తిగా కొంచెం వెండి షేప్గా వచ్చింది. మనకు 9 పాయింట్లు చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇది ఈ స్టోన్ వచ్చేసి మనకు 9 పాయింట్లు చూస్తుంది. 12 పాయింట్లు కానీ అయింటే మనకు ఇది ఖచ్చితంగా డైమండ్గా తయారు అనమాట. కొంచెం 9 పాయింట్లు అక్కడ ఆగిపోయింది ఇది. అందువల్ల ఇది మనకు 9 పాయింట్లు అయితే చూపిస్తుంది చూడండి. మీ స్టోన్ కొంచెం ఇదిగో చూసారా మీరు, లోన కూడా ఇలా కలర్ మెరుస్తుంది చూడండి. అందువల్ల ఇది మనకు 9 పాయింట్ల దాకా ఆగిపోయింది. మీరు చూసినట్టయితే ఇదిగో బాగా చూడండి ఫ్రెండ్స్. ఇంక ఈ స్టోన్ అయితే ఒకసారి చెక్ చేద్దాము. ఈ స్టోన్ ఒకసారి చెక్ చేద్దాము. అదైతే మనకు 9, ఈ స్టోన్ అయితే 9 పాయింట్ల దాకా వచ్చింది. ఇప్పుడు ఈ స్టోన్ మనము చెక్ చేద్దాము ఫ్రెండ్స్. నేనైతే 2లో పెట్టుకుని చెక్ చేస్తున్నాను, మీ ఇష్టం అది, మీరు 3లో అయినా చెక్ చేసుకోవచ్చు. ఈ స్టోన్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకు 6 చూపిస్తుంది. ఈ స్టోన్ వచ్చేసి మనకు 6 పాయింట్లు అయితే చూపిస్తుంది ఫ్రెండ్స్. ఈ స్టోన్ వచ్చేసి చూసారా మీరు, దానికి దీనికి డిఫరెంట్ ఏముందంటే ఈ స్టోన్ డిఫరెంట్ ఉంది, దాని అంత మెరచలేదు ఇది. దీని హార్డ్నెస్ వచ్చేసి మనకు 6 పాయింట్ల దగ్గర అయిపోయింది. ఆ స్టోన్ అయితే ఈ స్టోన్ అయితే ఫ్రెండ్స్ మనకు 12 పాయింట్ల దగ్గర అయితే వెళ్ళిపోయింది. 9 పాయింట్ల దగ్గర మనకు 9 దగ్గరికి వెళ్ళింది ఇది. అందువల్ల ఈ స్టోన్ కొంచెం నన్ను చూపించినట్టు ఇదిగో చూడండి, ఈ స్టోన్ కొంచెం మనకు లోన అదిగో మీరు కలర్ కూడా మీరు చూడండి. అదిగో చూసినట్టయితే అదిగో చూడండి, ఈ స్టోన్ వచ్చేసి మనకు 9 పాయింట్లు అయితే చూపించింది. ఈ స్టోన్ వచ్చేసి మనకు 8 6 దాకా వచ్చింది అనమాట ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ స్టోన్ అయితే మనం చెక్ చేసాం కదా. ఇప్పుడు ఈ స్టోన్ ఒకసారి మనం చెక్ చేద్దాం. మీరు ఈ స్టోన్ చూసినట్టయితే చూసారా, ఇది ఎంత బాగా మెరుస్తుందంటే స్టోను.
ఫ్రెండ్స్ ఈ స్టోన్ అయితే మనకు చూసారా ఎంత బాగా అయితే మెరుస్తుంది స్టోన్ చూడండి. అదైతే మనకు 9 పాయింట్లు అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ స్టోన్ మనకు ఎన్ని పాయింట్లు వచ్చేది అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి ఒకసారి. ఈ స్టోన్ ఎన్ని పాయింట్లు వచ్చేదని మీకు చూపిస్తాను. మరి గట్టి ఉత్తవద్దు ఫ్రెండ్స్, గట్టి ఒత్తుకుంటే మనము ఇది వచ్చేసి 7 దాకా పోతుంది. ఇటు సైడ్ ట్రై చేద్దాం, ఇటు సైడ్ బాగా కనపడుతుంది కదా ఫ్రెండ్స్. ఈ స్టోన్ వచ్చేసి ఆర్డినెస్ట్ చూసి మనకు 7 దాకా చూపిస్తుంది ఫ్రెండ్స్. ఈ స్టోన్ వచ్చేసి మనకు 7 దాకా, కొంచెం 7 దాకా చూపిస్తుంది ఈ స్టోను. కాకపోతే క్వాలిటీ అయితే బాగానే ఉంది, కానీ మనకి ఈ స్టోన్ అంతా అయితే రాలేదు ఫ్రెండ్స్. ఈ స్టోన్ కొంచెం డైమండ్కి దగ్గరలో ఉంది కాబట్టి చూసారా అదిగో, అందువలన మనకి 9 దాకా వెళ్ళింది
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
ఫ్రెండ్స్. ఇదైతే మనకు ఇప్పుడు 7 పాయింట్ల దాకా చూపించింది కదా. క్వాలిటీ అయితే బాగుంది, కానీ కొంచెం మనకు హార్డ్నెస్ తక్కువ ఉందన్నమాట. చూడండి ఎంత బాగా అయితే మెరుస్తుంది స్టోన్ ఇది
ఓ ఈమె అర్థం చూసుకుంటుంది తల్ల.
ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ స్టోన్ అయితే మనకు 7 పాయింట్లు వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ రెండు స్టోన్లు అయితే మనకు చూపించాను కదా. ఇప్పుడు ఈ స్టోన్ కూడా చూద్దాము ఒకసారి.
ఇది అల్లరి చేస్తుందని
ఈ స్టోన్ చూడండి ఒకసారి. ఈ స్టోన్ కూడా వచ్చేసి మనకు,
మళ్ళీ డబ్బులు రావు మళ్ళీ ఖర్చు
ఈ స్టోన్ వచ్చేసి కూడా మనకి ఎన్ని పాయింట్లు వస్తుందని ఒకసారి మనం డైమండ్ ద్వారా సెలెక్టర్ ద్వారా చెక్ చేద్దాం
ఉన్నాయి చూడారా.
ఒకటి ఉంది.
ఫ్రెండ్స్. ఇది కూడా మనకు చూసారా 8 దాకా వస్తుంది ఫ్రెండ్స్ ఈ స్టోన్ అయితే. దీన్ని పక్కన పెట్టేద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఈ 3 స్టోన్ అయితే కొంచెం మంచిగా మనకైతే వచ్చాయి. ఇప్పుడు ఈ స్టోన్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఈ స్టోన్ కూడా ఒకసారి మనం చెక్ చేద్దాం. ఇది కూడా మంచి క్వాలిటీనే ఉంది. ఇది ఇప్పుడు ఎన్ని పాయింట్లు వస్తుంది,
మళ్ళీ డబ్బులు ఇయ్యరు.
ఇది మనకి ఎన్ని పాయింట్లు వస్తుంది అని ఒకసారి చెక్ చేద్దాం.
ఫ్రెండ్స్, ఇదైతే మనకు 6 పాయింట్లు చూపిస్తుంది. ఎందుకంటే ఇది మనకు వచ్చేసి ఇక చూసారా, ఇది పెద్ద క్వాలిటీ ఏం కనపడతలేదు మనకు. ఇది మామూలుగా ఇది స్టోన్, ఇది క్రిస్టల్స్ కాబట్టి కొంచెం మామూలు క్రిస్టల్ మాదిరిగా ఉంది. దీనంత క్వాలిటీ అయితే లేదు ఫ్రెండ్స్. ఇది మనకు అయితే 7 పాయింట్లు చూపిస్తుంది. ఇదైతే మనకు 8 పాయింట్లు, ఇదైతే 9, ఇదైతే 8, ఇదైతే 7 వస్తుంది మనకు. ఇంకా కొంచెం మంచి స్టోన్ అయితే మనం తీద్దాం బయటికి. ఫ్రెండ్స్, ఈ స్టోను ఇది మామూలు స్టోనే చూడండి. ఒక్కసారి మనం చూద్దాము, ఒకసారి డైమండ్ సెలెక్టర్ ద్వారా మనం చెక్ చేద్దాం. జారిపోకుండా ఇటు చేత పట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మనమే వీడియో తీస్తున్నాం కాబట్టి అందువలన. చూసారా ఫ్రెండ్స్, ఇది కూడా మనకి 8 దాకా పోయింది ఇది పాయింట్. కాబట్టి ఇది కూడా మంచి ఒక స్టోనే అనుకోవచ్చు మనము. చూడండి, ఈ స్టోన్ కూడా మనకు మంచిగానే అనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీరైతే మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. అలా చేయడం వలన మనకు మీ వీడియో అనేది పూర్తి అర్థం కాదు. మీరు పూర్తి వీడియో చూడండి. పూర్తి వీడియో చూస్తేనే మనకు అర్థమవుతుంది ఏది స్ఫటికాలు, ఏది క్రిస్టల్స్, ఏది మామూలు సూది ముక్కురాలు అనేది మీకు అర్థం కావాలని ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు చూపించాను కదా, వీటి గురించి మళ్ళీ లాస్ట్ వివరిస్తా. ఏది మనకు స్ఫటికాలు, ఏది క్రిస్టల్స్కు సంబంధించింది, స్ఫటికాలకు సంబంధించినది కూడా మీకు వీడియో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఈ స్టోన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఈ స్టోన్ చెక్ చేద్దాం ఒకసారి మనము. మీకు స్టోన్ మీరు జాగ్రత్తగా చూసినట్టయితే చూడండి, ఈ స్టోన్ కూడా మంచి క్వాలిటీ ఉంది ఇది. ఈరోజు అయితే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మొత్తం మీకు స్ఫటికాలు క్రిస్టల్ అయితే తీసుకొచ్చాను. మొత్తం దీనిలో కొంతమంది స్ఫటికాలు అంటారు, కొంతమంది క్రిస్టల్స్ అంటారు. కొంచెం మేలురాయి అయిందనుకో వాటిని కూడా మీరు మేలురాయిని కొంచెం మనకు స్ఫటికాలు కానీ క్రిస్టల్స్ కానీ బాగా అంటారు. కొంచెం బాగుందంటే.